ఈ 14వ అధ్యాయము ఈ 18వ వచనంలో ఉన్న మాట ఏమిటంటే, మిమ్ములను అనాథులుగా విడువను. ఈ రాత్రి సంపూర్ణ రాత్రి ప్రార్థనకు వచ్చిన మనతో మాట్లాడుతున్న మాట, మన గృహాలు విడిచిపెట్టి, మన గ్రామాలు విడిచిపెట్టి ఈ ఆన్లైన్కి మనం వచ్చామే, వచ్చుతున్న మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, సేవకుల ద్వారా మనకు తెలియజేస్తున్న సంగతి ఏమిటంటే, నా ప్రియమైన కుమారుడా, నా ప్రియమైన కుమారే, నా ప్రియమైన బిడ్డలారా, సంఘ బిడ్డలారా, సేవకులారా, సేవకురాలారా, మిమ్మల్ని లోకములో ఎవరైనా అనాథులుగా విడిచిపెట్టారేమో, కానీ నేను మాత్రం మిమ్మలను అనాథులుగా విడువనని ఈ రాత్రి మనకు ఒక ధైర్యమును కలిగించే మాట, ఆదరణ కలిగించే మాట. పరిశుద్ధాత్మ దేవుడు అది నా గుండెల్లో పెట్టి అది ప్రజలకు, ఆ సంఘ బిడ్డలకు వివరించు, వినిపించు అని ఒక ప్రేరేపణించాడు. రెండవది ఏమిటంటే, నేను మీ యొద్దకు వస్తాను. ఎవరంటే మన యొద్దకు వచ్చేది? జీవం కలిగిన దేవుడే, సజీవుడైన దేవుడే. చాలా మంది అనుకుంటారు, మా అమ్మాయి మా అల్లుడు మా ఇంటికి రావటం లేదు, లేక మా కొడుకు మా కోడలు మా ఇంటికి రావటం లేదు, లేక మా అన్నయ్య మా వదినలు మా ఇంటికి రావటం లేదు, మా అక్క మా బావ మా ఇంటికి రావటం లేదు, మా మనవళ్ళు మా మనవరాళ్ళు మా ఇంటికి రావటం లేదు, మా మీద పగబట్టారు అని అనుకుంటారేమో. ఎవరు మీ ఇంటికి రాకపోయినా పర్వాలేదు, కానీ యేసయ్య మన ఇంటికి రాకపోతే మనకే కష్టాలు. కానీ యేసయ్య ఏమంటున్నాడు, నేను మీ ఇంటికి వస్తాను, మిమ్మల్ని ఆదరించడానికి వస్తాను, మిమ్మల్ని బలపరచడానికి వస్తాను, మిమ్మల్ని దీవించడానికి వస్తాను. అందుకే జక్కయ్య అన్నాడు, జక్కయ్య నేడు నీ ఇంట నేనుండవలసి వచ్చింది కనుక, నేను నీ ఇంటికి రక్షణ వచ్చింది కనుక త్వరగా దిగుము.
నీ ఇంట బస బస
జక్కయ్య ఇంటికి యేసు ప్రభు వెళ్ళాడు కనుక జక్కయ్యకు రక్షణ వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ అనేకమైన సంగతులు ఉన్నాయి.
హల్లెలూయా.
మొదటి విషయం ఏంటంటే, మిమ్మల్ని అనాథులుగా విడవను. మనం చదువు. రెండో విషయం ఏంటంటే, నేను మీ యొద్దకు వస్తాను. మూడో విషయం ఏంటంటే, ఇక ఎన్నటికీ లోకము నన్ను చూడదు.
చూడదు.
నాలుగో విషయం ఏమిటంటే, దేవుని ప్రజలారా, నాలుగో విషయం ఏం చెప్తానంటే, నేను సజీవుడను కనుక మీరును సజీవులుగా ఉంటారు.
మీరును
దేవునికి స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా.
నేను సజీవుడను కనుక నన్ను ఆరాధించడానికి వచ్చిన మీరు ఈ రాత్రి నిద్ర విడిచిపెట్టి, ఈ రాత్రి నిద్ర మానుకొని, మీ ఇంటిని విడిచిపెట్టి, మీ గ్రామాన్ని విడిచిపెట్టి ఈ సంపూర్ణ ప్రార్థనకు వచ్చారు కనుక, నన్ను సేవించడానికి, నన్ను ఆరాధించడానికి వచ్చారు కనుక, నేను సజీవుడను కనుక మీరు కూడా సజీవులై ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ మాటలు ఎవరు చెప్తున్నారమ్మా?
జీవము కలిగిన దేవుడు చెప్పిన మాటలను యోహాను భక్తుడు వివరించాడు. యోహాను భక్తుడు తన గ్రంథంలో రాశాడు. మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టనని చెప్పాడు. నేను మీ యొద్దకు వస్తానని చెప్పాడు. లోకం నన్ను చూడగానే మీరు నన్ను చూస్తారని చెప్పాడు. నేను సజీవుడు కనుక మీరు కూడా సజీవులు అంటారని చెప్పాడని యోహాను భక్తుడి ద్వారా ఈ మాటలు తెలియచేయబడ్డాయి. ఈ రాత్రి దైవజనుడైన నాలోంచి మీకు ఈ విషయాలు తెలియపరుస్తున్నాడు. ఎందుకంటే కృంగిన మిమ్మలను, బాధలో ఉన్నటువంటి మనలను బలపరచడానికి, ఓదార్చడానికి, ధైర్యపరచడానికి ఈ రాత్రి ఈ మాటలు మనకు ఆత్మదేవుడు, పరిశుద్ధాత్ముడు వివరిస్తున్నాడు, వినిపిస్తున్నారు కనుక వీటి వలన మనకేం కలగలట?
బలపరచుటకు, ఆదరించు. విశ్వాసం.
విశ్వాసము కలగల. చూడండి, ఏలియా కాలంలో ఏలియా అనుకుంటున్నాడు, నేను ఒక్కనే అయిపోయాను, ఆ భక్తిహీనురాలు చేతిలో చనిపోయే కంటే నా ప్రాణం తీసుకో, బదిరి వృక్షము క్రింద ఉండి అతను కట్టుకున్న ప్రాణం తీసుకొని ప్రార్థన చేస్తున్నాడు. పిచ్చోడా ఏలియా, నిన్ను నేను అనాథగా విడిచిపెట్టను, నువ్వు ఒక్కడే అనుకుంటున్నావేమో, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీకు అండగా ఉంటాను, నేను నీకు సహాయం చేస్తాను, నీ శక్తికి మించిన ప్రయాణం ఉన్నది కనుక లే లే అని లేపించి అక్కడ ఆ నిప్పులు కుంపటం మీద అప్పము పెట్టించి ప్రక్కన పుట్టిలో నీళ్లు పెట్టించాడు. ఎక్కడి నుంచి వచ్చినవి ఆ అరణ్యంలో? నేను అనాథనైపోయాను, నేను దిక్కులేని వాడిని అయిపోయాను, నేను ఒంటరి వాడిని అయిపోయాను అని అనుకుంటున్న వేదన పడుతున్నటువంటి ఏలియాని ధైర్యపరచడానికి అక్కడ రొట్టె నీళ్లు ఏర్పాటు చేసి దేవదూత ద్వారా మాట్లాడటం జరిగింది.
హల్లెలూయా.
దేవుడు తన దూతను పంపించి.